గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లి మొదటి గురువు, తండ్రి రెండవ గురువు. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే గురువు మూడవ గురువు. విద్య నేర్పుతూ, విలువైన మాటలు చెబుతూ, అజ్ఞానాన్ని చెరుపుతూ, విజ్ఞానాన్ని అందిస్తూ, తప్పటడుగులను సరిచేస్తూ, జీవితం విలువ తెలియజేస్తూ, సన్మార్గంలో నడిపిస్తూ గొప్ప స్థాయికి చేరేలా చేస్తున్న ప్రతి గురువుకి గురు పూర్ణిమ శుభాకాంక్షలు. మరి ఇప్పుడు అటువంటి గురువుల ఆజ్ఞను కనుక పాటిస్తే శిష్యులు ఎలా అవుతారని తెలిపే గురువాజ్ఞ పాటించిన శిష్యులు మేటి అగుదురు మేధినిలో అని పాట పాడుకుందాం మరి రండి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురవే నమః. గురువాజ్ఞ పాటించిన మేధిలో, గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువుని మించిన శిష్యుల గుదురు. గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువుని మించిన శిష్యుల గుదురు. జగములను నడిపించు జగన్నాథుడైనను ప్రణమిల్లెను సాందీపుని గురువుగా నెంచి. గురువులేని విద్య గ్రుడ్డి విద్యయని తలచి, గురువులేని విద్య గ్రుడ్డి విద్యయని తలచి కీర్తి నొందే ఏకలవ్యుడు గురువుని గైకొని. గురువులేని విద్య గ్రుడ్డి విద్యయని తలచి కీర్తి నొందే ఏకలవ్యుడు గురువుని గైకొని. జగములను నడిపించు జగన్నాథుడైనను ప్రణమిల్లెను సాందీపుని గురువుగా నెంచి. గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువుని మించిన శిష్యుల గుదురు.
అజ్ఞానపు తిమిరములు తొలగించగా విజ్ఞానపు జ్యోతులు వెలిగించగా, అజ్ఞానపు తిమిరములు తొలగించగా విజ్ఞానపు జ్యోతులు వెలిగించగా, మన జీవితాలను నడిపించగా, మన జీవితాలను నడిపించగా, భగవంతుడే దిగి వచ్చెను గురు రూపముగా, మన జీవితాలను నడిపించగా, భగవంతుడే దిగి వచ్చెను గురు రూపముగా. గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువుని మించిన శిష్యులగుదురు. గురువు చూపిన త్రోవ కరదీపముగా నెంచి, గురువు చూపిన త్రోవ కరదీపముగా నెంచి, అతని పలుకులు శిరోధార్యముగా తలంచి, అతని పలుకులు శిరోధార్యముగా తలంచి నడచిన మానవుడు మహనీయుడుగా, నడచిన మానవుడు మహనీయుడుగా యశమునందును ఇహము పరము, యశమునందును ఇహము పరము, గురువాజ్ఞ పాటించిన మేధిలో, గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువుని మించిన శిష్యులగుదురు. గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువుని మించిన శిష్యులగుదురు. గురువాజ్ఞ పాటించిన మేధిలో.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.